ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూట్స్ స్కిల్స్ యూనివర్సిటీ తీసుకొచ్చిన స్పోర్ట్స్ యూనివర్సిటీ తీసుకొచ్చిన యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్స్ తీసుకొచ్చిన వంద నియోజకవర్గాలలో వంద యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ స్కూల్స్ ఇరవై ఐదు ఎకరాలల్లో ఈచ్ స్కూల్ యావరేజ్ టూ హండ్రెడ్ క్రోర్స్తో ఈరోజు ప్రారంభించుకున్నాం నిరంతరం ప్రజలకు సేవలు అందించే పోలీసులకు ఒక ఆత్మగౌరవం ఉండాలని యంగ్ ఇండియా పోలీస్ స్కూల్ యాభై ఎకరాలలో మంచిరేవుల్లో సివి ఆనంద్ డీజీపీ గారు ఈరోజు బాధ్యత తీసుకున్నారు దేశంలో ఒక ఎన్డీఏ స్కూల్ ఒక సైనిక్ స్కూల్ ఎంత ప్రతిష్టాత్మకంగా ఉంటుందో పోలీస్ స్కూల్ నేను ఇవాళ పోలీసుల కోసం తీసుకొచ్చిన ఇవాళ వదిలేసిన హాస్పిటల్స్ ఉన్నాయి ఎర్రగడ్డ కావచ్చు అల్వాల్ కావచ్చు ఎల్బీ నగర్ కావచ్చు వరంగల్ కావచ్చు వేగంగా పూర్తి చేస్తున్న రేపు మా ఆరు నెలల్లో జూన్ రెండు రెండు వేల ఇరవై ఆరు లోపల వాటి అన్నింటిని పూర్తి చేస్తాం వంద సంవత్సరాల తర్వాత కొత్త ఉస్మానియా హాస్పిటల్ నిర్మించుకోవడానికి ఈరోజు మనం పనులు పెట్టుకున్నాం హైకోర్టును మనం పనులు ప్రారంభించుకున్నాం ఇవాళ హైదరాబాద్ నగరానికి ఆనాడు తెచ్చిన కృష్ణానది జలాలు గోదావరి జలాలే కిరణ్ కుమార్ రెడ్డి గారు రోసయ్య గారు ప్రారంభించిన గోదావరి జలాలు రెండు వేల పదిహేనులో హైదరాబాద్లోకి వచ్చి అవి తీసి నెత్తి మీద చదులుకున్నాడు ఇంతకుమించి ఏమైనా చేసిండా దానికి నెత్తి మీద జలుకోవడం కూడా గొప్ప విద్య కింద మాట్లాడతాడు ఆయన ఈ పదేళ్ళల్లో నగరానికి అదనంగా ఒక్క చుక్క నీరు దేవడానికైనా ప్రయత్నం చేసిండా ఇవాళ నేను గోదావరి జిల్లాలో ఇరవై టీఎంసీలు హైదరాబాద్ నగరానికి ప్రణాళికలు పూర్తి చేసి తీసుకొని వచ్చిన పనులు జరుగుతున్నాయి వేగంగా విద్యుత్ విషయంలో తాగునీటి విషయంలో కంపెనీల పెట్టుబడుల విషయంలో ఐటీ రంగంలో ఫార్మా రంగంలో విద్యారంగంలో అంతర్జాతీయ స్థాయి ప్రమాణాలు ఉన్న విద్యా సంస్థల్ని నగరానికి తీసుకురావడానికి దాదాపుగా మూడు లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడులు ఈ నగరానికి మేము తీసుకొచ్చినాం అంతర్జాతీయ సంస్థల్ని మేము తీసుకొచ్చిన ప్రతిష్టాత్మకమైన సంస్థల్ని ఎల్లి వెళ్ళి ఒక ప్రపంచ స్థాయి సంస్థ అమెరికన్ ఎయిర్లైన్స్ మెక్డొనాల్డ్స్ ఇలా చెప్పుకుంటూ వెళ్తే డెబ్బై శాతం జీసీసీ సెంటర్లు నేను వచ్చినాక తీసుకొచ్చిన డేటా సెంటర్స్ ఈరోజు ప్రపంచంతోనే పోటీ పడేటందుకు ఈరోజు మనం చేస్తున్నాం హైమదాబాద్ సబర్మతి రివర్ ఫ్రంట్ కట్టుకోవచ్చు గుజరాత్ ఉత్తరప్రదేశ్ గంగానది రివర్ ఫ్రంట్ కట్టుకోవచ్చు ఢిల్లీ యమునా నది రివర్ ఫ్రంట్ కట్టుకోవచ్చు అది అద్భుతమని ప్రపంచమంతా ప్రచారం చేసుకుంటారు మోడీ ఆయన తాబేదార్ హైదరాబాద్ నగరంలో మూసీ రివర్ డెవలప్మెంట్ ఫ్రంట్ కట్టుకుందాం అంటే మేము అడ్డం పడుకుంటాం మేము పోయి అడ్డుకుంటామని ఈరోజు కిషన్ రెడ్డి వీళ్ళు మన వరదలు వచ్చినప్పుడు ఎందుకో పోయి పండుకోలేదు మన మూసి అంతా కొట్టుకపోతుంటే ఎందుకు ఉండలేదు అక్కడికి వెళ్ళి అంటే బీజేపీ పాలిత రాష్ట్రాలలో అభివృద్ధి జరగాలి తెలంగాణ రాష్ట్రంలో అభివృద్ధిని అడ్డుకోవాలి ఎందుకంటే ఇక్కడ పెట్టుబడులు గుజరాత్కు తరలిపోవాలి ఇదే కిషన్ రెడ్డి గారి ప్రణాళిక గుజరాత్కు కులాంగిరి